అగజానన పద్మార్కం
అగజానన పద్మార్కం
గజానన మహర్నిశం
గజానన మహర్నిశం
అనేకదం తం
అనేకదం తం
భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
దీని అర్థం ఏంటంటే అగజానన, అగజానన అంటే ఆ గా అంటే కదిలేది, గమనంలో ఉండేది. అగ అంటే కదలనిది. కదలనిది ఏంటి?
కొండ,
కొండ, పర్వతం. జ అంటే పుట్టినది. అటువంటి కొండకి పుట్టినది ఎవరు? పార్వతీదేవి. కొండ యొక్క కూతురు ఎవరు?
పార్వతి.
పార్వతీదేవి. అగజ ఆననము అంటే ముఖము. అగజానన అంటే పార్వతీదేవి యొక్క మొహము. అగజానన పద్మార్కం, పద్మము అంటే కలువ లాంటి కలువలు, అర్కం అంటే సూర్యుడు. పద్మం లాంటి పార్వతీదేవి యొక్క మొహము. అర్కము అంటే సూర్యుడు. మరి పద్మానికి అర్కానికి సంబంధం ఏంటంటే సూర్యుడు వచ్చినప్పుడు పద్మాలన్నీ కూడా వికసిస్తాయి. సూర్యుడు వచ్చినప్పుడు పద్మాలన్నీ వికసిస్తాయి. ఆ విధంగా పార్వతీదేవి పద్మం లాంటి పార్వతీదేవి మొహమాట ఎప్పుడు వికసిస్తుందట? గజానన. గజానన అంటే గజము అంటే ఏనుగు.
వినాయకుడు.
ఏనుగు యొక్క మొహం కలిగిన వాడు ఎవరు?
వినాయకుడు.
వినాయకుడు. వినాయకుడిని చూసినప్పుడు పార్వతీదేవి యొక్క మొహం అనేది వెలిగిపోద్ది అన్నట్టు. సో సూర్యుని చూసినప్పుడు పద్మము ఏ విధంగా అయితే వికసిస్తాదో పద్మం లాంటి పార్వతీదేవి మొహం వినాయకుని చూసినప్పుడు ఆ విధంగా వికసిస్తుంది అని అర్థం. అహర్నిశం అంటే ఎల్లవేళలా. అహర్నిశం అంటే ఎల్లవేళలా.
ఎల్లవేళలా.
అనేక దంతం, అనేక దంతం అంటే అనేక దంతాలు అని అర్థం కాదు ఇక్కడ. అనేక దమ్, తం అని విడదీయాలన్నమాట. దమ్ అంటే ఇవ్వడం, వరములను ఇచ్చేవాడు దమ్ అంటారు కదా. అనేక దమ్ అంటే అనేకములైనటువంటి వాటిని ఇస్తాడు. తం అటువంటి వాడికి, అనేక దమ్ తం అంటే అనేకమైనటువంటి వరములు ఇచ్చేవాడికి, భక్తానాం భక్తితో ఎవరిస్తారు మనకి?
వినాయకుడు.
ఏకదంతం ఉపాస్మహే. ఏకదంతుడు, ఒకే దంతం కలిగినటువంటి వాడు ఎవరుంటారో అటువంటి వాడికి భక్తానాం భక్తితో ఉపాస్మహే. ఉపాస్మహే అంటే పూజిస్తున్నాను అని అర్థం. పద్మం లాంటి పార్వతీదేవి మొహాన్ని ఎవరైతే వెలిగేటట్టు చేస్తారో అటువంటి గజాననుడికి, అటువంటి వినాయకుడికి అనేక వరములను ఎల్లప్పుడూ కూడా భక్తులు కోరినటువంటి అనేక వరాలు ఇచ్చినటువంటి వాడికి నేను మొక్కుతున్నాను.